ఈ జనవరి 3వ తారీఖు ఉదయకాలమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. యెషయా 66వ అధ్యాయము 13వ వచనం, ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. మహాగణుడవు నీవు, మహిమోన్నతుడు నైనా మా అందరి అపరాధములను మీ కుమారుడైన యేసుక్రీస్తు మీద మోపి మాకిచ్చిన రక్షణకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మమ్మలను కొనుక్కున్నందులకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ జనవరి 3వ తారీఖు దినం మీరు మాకు ఈవుగా ఇచ్చి ఉంటుండగా ఈ దినమున మేము చేయవలసిన పనులు భారము నీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాము. సహాయం చేయండి నాయన. నీవే మమ్మలను ఆదరించువాడువు. మా తల్లి మా తండ్రులు మమ్మలను విడిచిపోయినను లేక మమ్మలను మరిచిపోయినను నీవు మరవని దేవుడవు నాయన. నీవు సహాయం చేయండి నాయన. ఈరోజు నీ బిడ్డలమైన మేము ప్రయాణాలు చేయవలసి ఉంటుండగా ఇది మొదలుకొని నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలలో సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను నిన్నాశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని వాగ్దానము చేసినావు. ఈరోజు వివాహాలు లేనివారు బిడ్డలు, కుమార్తెలు, కుమారులు వివాహాల కొరకు ఎదురు చూస్తుంటుండగా వివాహం అనే మేలును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎప్పటి నుండో గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తూ అవమానములతో, చింతతో, దిగులుతో ఉన్నటువంటి వారిని దర్శించండి నాయన. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చును అని మీ వాగ్దానము చొప్పున నీ బిడ్డలకు గర్భఫలాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ బిడ్డలు శ్రమ పడుతున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, డ్యూటీలు చేస్తున్నారు, అయినా రుణాలున్నవి నాయన.
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునని, నరులు కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదని సామెత 10:22లో ఉన్నట్టుగా మీ ఆశీర్వాదము నీ బిడ్డలకు దయచేయండి. నీ బిడ్డలు తృప్తిగా ఉండుటకు, రుణముల నుండి, సమస్యల నుండి విడుదల పొందుటకు సహాయం చేయండి. నా ప్రభువా, కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దని ఆజ్ఞాపించితివి. భార్యాభర్తలు ఇద్దరు కూడా సమాధానముగా ఉండే భాగ్యము దయచేయండి. మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచుడని ఆజ్ఞాపించితివి. పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే యుక్త వయసు వచ్చిన వారు నాయన తప్పిపోకుండానట్లు కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళ్ళవలసిన వారందరూ చుట్టూ మీ దూతల కావలి ఉంచి నడిపించండి. విదేశాల్లోనూ స్వదేశములలోనూ ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న ప్రతి ఒక్కరిని దీవించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.